राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचर्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
Good evening. ఈరోజు సాయంత్రం జడ్చర్ల 1987-88 ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులతో ఏర్పడిన సిఎఫ్ఏ గ్రూప్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం జడ్చర్ల 1987-88 ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులతో ఏర్పడిన సిఎఫ్ఏ గ్రూప్ ఆధ్వర్యంలో గల హౌసింగ్ బోర్డులో గల వృద్ధాశ్రమంలో వృద్ధులకు బియ్యం, బిస్కెట్స్, బ్రెడ్లు అందించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో సిఎఫ్ఏ గ్రూప్ సభ్యులు గౌరవ అధ్యక్షులు జాన్సన్, అధ్యక్షులు ఎండి రఫీక్, ఉపాధ్యక్షులు Lakshminarayana, Ravinder, Amarnath, treasurer G J Ruben, secretary Vasundhara Srinu, MD Wajid, Ramesh Srinu, MD Khaja, MD Akbar Rangaiah, veterinary Seenu Ramesh, Bheem Raj, P Suresh, Baburao, Ramana, Sudheer Goud, Pendyala Srinu, Sadev, Umadevi, Arunadevi, Vanidevamma పాల్గొనడం జరిగింది.
కట్ చేసుకో, తిను ఇద్దరు మీరు ఇద్దరు.
పర్సాగా పెట్టి ఒక నోట్లో ఇట్లా పెట్టి ఏదో ఫోటో తీసుకోండి.
కట్ చేసిన పక్కన గెట్టు అవ్వ గెట్టు.
శుభ సాయంత్రము. మేము 1987-88 ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులము. అందరము దాదాపు 50 మంది విద్యార్థులము. బాల్యదశ నుంచి ఇప్పటి వరకు సోదరి సోదరుములు అందరము కలిసి గత సంవత్సరము నవంబర్ 27న గెట్ టుగెదర్ చేసుకున్నాము. ఇప్పుడు సంవత్సరము పూర్తయిన సందర్భంగా మొన్న కూడా ఒక కార్యక్రమం జరిపినాము. మన బాల్యమిత్రులు అందరూ కలిసి మరి ఒక అసోసియేషన్గా ఏర్పడి దానికి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని ఒక నామకరణం చేయబడింది. ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము పేద విద్యార్థులకు, పేదలకు సేవ చేయాలనే ఉద్దేశము. దాని భాగంగానే గతంలో మరి విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అనారోగ్యం కారణంగా ఉన్న వాళ్లకు మరి చేయూతనివ్వడం జరిగింది. మరి మా ఫ్రెండ్స్లో కూడా కొంతమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేయబడింది. మరి ఈ రోజు ఈ సంవత్సరము 2023 లాస్ట్ డే కాబట్టి ఒక సేవా కార్యక్రమం చేయాలనే దృక్పథంతో మరి జడ్చర్లలో గల వృద్ధాశ్రమంలో మరి బియ్యము మరియు మాకు తోచిన తినుబండారాలు ఇవ్వడం జరిగింది. బ్రెడ్, బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. మా యొక్క ఈ సేవా కార్యక్రమంలో ప్రతి సోదరి సోదరీమణి యొక్క భాగస్వామ్యము ఉంది దీనిలో. మాకు ఇక ముందు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఉంది. దేవుని దయ ఉండాలని కోరుకుంటూ మరి మా బాల్యమిత్రుల అందరి సహకారం ఉంటే ఇంకా మున్ముందు ఇంకా కార్యక్రమాలు చేయగలుగుతాము. మా యొక్క మీడియా మిత్రులకు అందరికీ, సందీప్ గారికి మరియు ఇక్కడ ఉన్న అందరి వృద్ధాశ్రమంలో ఉన్న అందరికీ కూడా మేము పలకరించడం జరిగింది. ధన్యవాదములు.
జై సిఎఫ్ఏ. శుభ సాయంత్రం అందరికీ. మరొకసారి ఈ సాయంకాల సమయమందు 1987-88 బ్యాచ్ మిత్రులం, పూర్వ విద్యార్థులందరూ కలిసి వృద్ధాప్య యొక్క వృద్ధాశ్రమంలో గడిచిన అంటే గత సంవత్సరంలో ఏర్పాటు చేయబడినటువంటి యొక్క సిఎఫ్ఏ అనేటటువంటి ఒక అసోసియేషన్ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంవత్సరము అంటే డిసెంబర్ ఇది 31 తారీఖు కాబట్టి ఏదో ఒక ప్రోగ్రాం చేయాలనేటటువంటి ఉద్దేశంతో మా సిఎఫ్ఏ టీం అంతా కలిసి ఈరోజు ఈ యొక్క బ్రదర్ సందీప్ గారు నిర్వహిస్తున్నటువంటి యొక్క వృద్ధాశ్రమంలో చేరి మరి అనేక మంది వృద్ధులకు మరి బియ్యం, బ్రెడ్, బిస్కెట్స్, అదేవిధంగా వారందరి మధ్యలో మా యొక్క సిఎఫ్ఏ టీం కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మా సిఎఫ్ఏ యొక్క గ్రూపులో ఉన్నటువంటి సభ్యుల యొక్క సహాయ సహకారాల ద్వారా ఈరోజు మేము అనేకమైనటువంటి యొక్క సోషల్ వర్క్ కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మాకు తోచిన విధంగా మరి చాలామంది బీదవారు ఉన్నారు. మరి ఎక్కడైతే నీడున్నదో, ఎక్కడైతే అవసరం ఉన్నదో అది తెలుసుకొని మా సిఎఫ్ఏ గ్రూప్ ద్వారా వెళ్ళి మాకు తోచిన సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మేము సిఎఫ్ఏ అనేటటువంటి అసోసియేషన్ ద్వారా ముందుకు వెళ్తున్నాం.
అందుకుగాను మా యొక్క అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు, సోదరులు సోదరిమణులు అందరూ కూడా వారి యొక్క వంతుగా మరి ఎంతగానో చేయూతనిస్తున్నారు, సహకరిస్తున్నారు. ఇలాగే ఈ యొక్క సిఎఫ్ఏ టీం మున్ముందు కూడా అనేకమైనటువంటి ఈ యొక్క కొన్ని గొప్ప కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ముందుకు కొనసాగుతున్నాం. మరి అందరి సహకారంతో, సహాయంతో మరి ఇదే విధంగా ఈ యొక్క సిఎఫ్ఏ టీం ముందుకు కొనసాగుతుంది. కొనసాగాలనేటువంటి ఉద్దేశంతో మరి మేమందరం కూడా ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ యొక్క చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కనుక మరి మాకు అనేక విషయాల్లో మరి ముందుకు సాగడానికి మా వెనుకున్నటువంటి మా మిత్రులు కూడా ఎంతగానో సహకరిస్తున్నారు. వారికి కూడా ఈ సాయంకాల సమయంలో మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.